Hi hello guys, welcome back to Shiva Dhushy vlogs. మేమైతే చార్మినార్కి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. అక్కడ ఏమేమి షాపింగ్ చేసాం, అలాగే ఎంతెంత కాస్ట్ పడ్డాయి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఇంకా ఎందుకు ఆలస్యం, let's go. First అయితే నేను మా చిట్టి తల్లికి అయితే ఫ్రాక్స్ అయితే తీసుకున్నానండి. చాలా క్యూట్ అనిపించాయి, అందుకని తీసుకున్నా. ఏమంటే ఇవే చూసేయండి, చాలా క్యూట్గా ఉన్నాయండి ఫ్రాక్స్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చినాయి, అందుకని ఈ ఫ్రాక్స్ తీసుకున్నా. క్వాలిటీ కూడా సూపర్గా అయితే ఉంది. ఇలా 3 ఫ్రాక్స్ అయితే తీసుకున్నా, చూసేయండి. ఇదొకటి, ఇలా 3 ఫ్రాక్స్ అయితే తీసుకున్నా చిట్టి తల్లికి. నాకైతే భలే క్యూట్ అనిపించాయి, అందుకే తీసుకున్నా ఈ ఫ్రాక్స్. ఈ మూడైతే తీసుకున్నా అనమాట. చూసేయండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చూసేయండి, సూపర్గా అయితే ఉన్నాయి క్వాలిటీ మాత్రం. ఓన్లీ 50 రూపీస్ ఒక ఫ్రాక్ అయితే పడిందని నేను 3 150 అయితే ఇచ్చి తీసుకున్నాను అనమాట దీని అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకున్నాను అన్నమాట. చూసేయండి, మంగళసూత్రాలోకి వేసుకున్న నెక్కి సింపుల్గా అయితే సూపర్గా ఉంటుంది ఇది. చూసేయండి, ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళేటప్పుడు ఇది సింపుల్గా చైన్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనేసి తీసుకున్నా. ఇదైతే 50 రూపీస్ అయితే పడిందండి. చూసేయండి, 50 రూపీస్కి అయితే బయట మేము తీసుకుంటామంటే అస్సలు రాదండి, అందుకనే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అయితే తీసుకున్న బ్యాంగిల్స్ చూసేయండి, ఎంత సూపర్గా ఉన్నాయైతే నేను అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు 50 రూపీస్కి ఇంత బాగా బ్యాంగిల్స్ వస్తాయనేసి. నేను బయట అయితే 120 200 దాకా తీసుకునేదాన్ని ఇలా బ్యాంగిల్స్ ఇలాంటివి. ఇక్కడైతే మరి 50 రూపీస్కి అయితే వచ్చేసాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో బ్యాంగిల్స్. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. చాలా ఎక్సలెంట్ అయితే ఉన్నాయి ఇయర్ రింగ్స్. ఇవి అంతేనండి, జస్ట్ 150 అయితే పడింది ఇయర్ రింగ్స్. నేనైతే ఆన్లైన్లో చూసా కానీ 250 300 ఏమో దాకా ఉంది ఇది ఆ కాస్ట్ అయితే, ఇయర్ రింగ్స్ కాస్ట్. ఎంత బాగున్నాయో చూడండి ఇయర్ రింగ్స్, కనబడుతుంది అనుకుంటున్నాను. నాకు బ్యూటిఫుల్ అనిపించింది అంటే ఇయర్ రింగ్స్ చాలా చాలా నచ్చినాయండి. చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి చిట్టి తల్లికి చిన్న చిన్న క్లిప్స్ అది తీసుకున్నానండి. చూసేయండి, ఇలాగ చిన్న చిన్న పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు, పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. నా చిట్టి తల్లికి అయితే ఇవి తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇవైతే 20 రూపీసే పడ్డాయండి. ఇంకా ఈ చైన్ అయితే తీసుకున్నా, ఇది కూడా 50 రూపీసే పడింది. డ్రెస్సెస్లో కానీ దానికి బాగుంటుందని మా సిస్టర్కి అయితే బాగుంటుందని తీసుకున్నాను అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత క్యూట్గా ఉందో.
సింపుల్ షార్ట్ హారం అండి ఇది. ఇలా చూసేయండి, ఇలాగా సూపర్గా ఉంది కదండి. ఇదైతే నేను 70 రూపీస్కో 60 రూపీస్కో మేబీ తీసుకున్నాను అనమాట. చూసేయండి ఎంత బాగుందో, 76. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఈ లాంగ్ హారం అయితే తీసుకున్నాను అనమాట. ఆన్లైన్లో అయితే 250 ఏమో కనబడింది ఇది హారము. నేనైతే చార్మినార్లో 150కే తీసుకున్నా ఇది. చూసేయండి ఎంత డాలర్ అయితే సూపర్గా ఉంది, ఎంత క్వాలిటీ, బీడ్స్ కూడా ఎంత బాగున్నాయి ఇవి. కలర్ కూడా చేంజ్ అవ్వవు. చూసేయండి ఎంత సూపర్గా ఉందంటే నాకైతే చాలా బాగా నచ్చినాయి ఇవన్నీ. జస్ట్ 150నే పడిందండి చార్మినార్లో. ఇంకా ఇలా అయితే ఉంది. శారీస్లోకి అయితే సూపర్గా ఉంటుంది ఇది. చార్మినార్ అయితే దొరికినాయి, అందుకని తీసుకున్నా. చూడండి ఎంత క్యూట్గా ఎంత సూపర్గా ఉన్నాయంటే నాకు చాలా చాలా ఇష్టమైన ఈ ఇయర్ రింగ్స్ అయితే. శారీస్లోకి ట్రెడిషనల్ వియర్స్లోకి అయితే సూపర్గా ఉంటాయి ఇయర్ రింగ్స్. చూసేయండి ఎంత సూపర్గా ఉన్నాయంటే చూసేయండి ఒకసారి. ఇంతేనండి నా వీడియో. ఎంత కాస్ట్ అయిందో అంత క్యాలిక్యులేట్ చేసి నాకైతే కమెంట్ అయితే చేసేయండి. నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.